హాయ్, నమస్తే, good morning. Aruna sri vlogs. నేను పచ్చి కొబ్బరి కరియలు చేసి చూపిస్తాను. పచ్చి పచ్చి కొబ్బరితోటి రెండు రకాలు చేసి చూపిస్తాను. కరియలు చేస్తాను, పచ్చి కొబ్బరి లడ్డు చేస్తాను. పచ్చి కొబ్బరి కార్తీక మాసం కదా, ఎక్కువ మనం గుళ్ళల్లో ఇంట్లో కొబ్బరికాయలు కొడతాం కదా, వేస్ట్ కాకుండా ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసేసి మిక్సీ పట్టిన. ఇది పావు కిలోకి ఎక్కువ, దానికి తగినంత బెల్లం పావు కిలో ఇష్టం. పావు కిలోకి ఎక్కువ పావు కిలో వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కాజు నెయ్యి వేయించి పెట్టిన, ఇది గోధుమ పిండి ముందే ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకున్న. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ అంతా మంచిగా వస్తాయి. ఇప్పుడు నేను నెయ్యిలో వేయించాలి దీన్ని. బాండీలు పెట్టిన, నెయ్యి వేసిన, దీన్ని దూరగా వేయించాలి. ఇప్పుడు ఇక నెయ్యిలో దూరగా వేయించుతున్నా. ఇట్లా దూరగా వేగినాక దింపేసి ఇంట్లోనే కొంచెం బెల్లం వేసి వాటర్ వేయాలి. ఇట్లా దూరగా వేగింది, తీసి పక్క పెట్టిన. ఇలా బెల్లం వేసిన, బెల్లం వేసి దీనికి మునిగాన్ని వాటర్ వేయాలి. వాటర్ పోసి కరిగేంత సేపే, దీనికి తీగ పాకం అట్లా అవసరం లేదు. మొత్తం ఉండలు ఉండలు లేకుండా మొత్తం ఇట్లా కరగాలి బెల్లం. బెల్లం కరిగినాక అది ఇంట్లో పోయాలి. ఇక బెల్లం కరిగిపోయింది, బెల్లం కరిగిపోయింది కదా, ఇట్లా ఉండలు ఉండలు లేకుండా బెల్లం కరిగినాక ఇప్పుడు ఈ తురుమంతా వేసి కలపాలి. ఇట్లా వేసి కలుపుకోవాలి అంతా. చూడండి, దగ్గరకు వచ్చేసింది. కొంచెం చల్లగా అయితే ఇంకొంచెం గట్టి పడుతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కాజు వేయించిన ఇలా కలిపిన బాగుంటుంది టేస్ట్. ఇట్లా ఇట్లా పూరీలా ఆటించుకోవాలి. ఇట్లా పెట్టుకొని దీన్ని ఇట్లా మలవాలి. ఇట్లా మలిచిన కదా, ఇప్పుడు అలా చూపిస్తాను. ఇట్లా ఈజీ ప్రాసెస్. ఇంకోటి ఉంటుంది కానీ కొంచెం కష్టం. ఇట్లయితే ఇట్లా చూడండి, ఇలా డిజైన్గా వచ్చేసిందా. ఇట్లా వేసి ఇవన్నీ ఇట్లా అల్లి పెట్టిన కర్రీలు. కాలు ఆయిల్ ఇటు ఎక్కింది, వేస్తున్నాయి. ఇట్లా దూరగా వేయించుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. కలర్ వచ్చేసినాయి కదా.
ఈ కలర్ వచ్చే వరకు ఎంచుకోవాలి కర్రీ. బెల్లంతో రెడీ చేసిన కరియలు, పచ్చి కొబ్బరి లడ్డూలు చూడండి, చాలా ఆరోగ్యానికి మంచిది బెల్లము మనకి పచ్చి కొబ్బరి టేస్ట్ చూసి. పచ్చి కొబ్బరి బెల్లంతో తయారు చేసిన కరియలు లడ్డు, ఒకటే రెసిపీ తోటి రెండు రకాలు తయారు చేసిన కరియలు లడ్డు చాలా టేస్ట్గా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పచ్చి కొబ్బరి బెల్లము. చూడండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, నచ్చితే లైక్ కొట్టండి.